ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంతో పశ్చిమాసియా అట్టడుగుపోతుంది. ఇలాంటి సమయంలో ఇజ్రాయెల్ చేసినటువంటి దాడికి ప్రతి దాడిగా ఇరాన్ కూడా చాలా పవర్ఫుల్ మిసైళ్లతో అలాగే ఈ డ్రోన్లతోనైతే విరుచుకుపడింది. ఐదు విడతల్లో విడిచిపెట్టినటువంటి మిసైల్ని ఇజ్రాయెల్ యొక్క ఐరన్ డోమ్ కూడా ఆపలేకపోయింది. దీంతో పరిసర ప్రాంతాలు నాశనం అవడమే కాకుండా కొంతమంది చనిపోయారు, కొంతమంది ఏమొచ్చేసి తీవ్రంగా గాయపడ్డారు. ఇలాంటి సమయంలో ఇరాన్ తన దగ్గర ఉన్నటువంటి అత్యాధునికమైనటువంటి మరొక missile Haj Qasim guided ballistic missile అయితే విడిచిపెట్టింది. ఈ మిసైల్ ఏమొచ్చేసి టెల్ అవీవ్ పై పడి భారీ విధ్వంసమే సృష్టించింది. దాదాపు రెండు వందల మంది గాయపడినట్లుగా, ముప్పై ఐదు మంది గల్లంతైనట్లుగా ఇజ్రాయెల్ ప్రభుత్వమే ప్రకటించడం ఇప్పుడు గమనార్హం. ఇలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ కనుక రక్షించడానికి అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ ఒకవేళ సిద్ధమైతే వాటిపైన కూడా మేము బాంబులేస్తాం, వాటిపైన కూడా దాడి చేసే అవకాశాలు ఉన్నాయని ఇరాన్ అయితే ఇప్పుడు ఆ మూడు దేశాలకి హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఇజ్రాయెల్ కూడా ఇప్పుడు ఈ యొక్క ఇరాన్ దగ్గర ఉన్నటువంటి అణుస్థావరాల్ని ధ్వంసం చేసేసింది. అసలు తన యొక్క లక్ష్యం ఏదైతే ఉందో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరాన్ అణుస్థావరాలను ఏర్పాటు చేసుకుంటూ ఒకటో రెండు బాంబులు కూడా తయారు చేయాలని ప్లాన్ చేసింది. ఏవి? అణుబాంబులు. కానీ తన యొక్క ప్రయత్నానికి గండి కొట్టించింది ఇప్పుడు ఇజ్రాయెల్. అంతేకాకుండా మళ్ళీ ఈ యొక్క ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రయత్నాలు చేయాలంటే మరి రెండు మూడు సంవత్సరాల సమయం పట్టే విధంగా ఇజ్రాయెల్ అయితే దాడి చేసింది. దాదాపు ఆరుగురు అణుశాస్త్రవేత్తలను కూడా చంపించింది. అలాగే ఆర్మీ చీఫ్ చనిపోయాడు, జనరల్స్ చనిపోయారు, మరికొంతమంది అధికారులు కూడా చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ ఇంకా యుద్ధం అయితే ఆపే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఇది ఒక రోజులోనూ నెలలోనూ ఆగే పరిస్థితి లేదని అమెరికా ఇప్పటికే ప్రకటించింది. అంటే ఖచ్చితంగా ఇరాన్ పై అయితే దాడులు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది పశ్చిమాసియా అయితే అట్టుడికిపోయే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు దారితీస్తుందో, ఇంకా ఎలాంటి దాడులు జరుగుతాయో చూడాలి. ఎక్కడా కూడా ఇరాన్ ఇజ్రాయెల్ రెండూ తగ్గడం లేదు.